మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చంద్రగ్రహణం కారణంతో ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడే ఇప్పటికే అనేక వేద పండితులు సలహాలు సూచనలు చేస్తున్నారు. అటు ఆ దేవాలయాల్లో కానీ ఇళ్లలో కూడా ఎటువంటి శుభ్రాలు చేసుకోవాలనే దాని మీద కూడా ఇప్పటికి కూడా అనేక సూచనలు చేస్తున్న ఈ నేపథ్యంలో విశాఖ కోరమండల్ మైదానంలో అయితే చిన్నారులు ఇక్కడ ఒక కార్యక్రమం అయితే చేపట్టారు. మనం చూడొచ్చు, ఫ్లెక్సీ రూపంలో కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఫ్లెక్సీలో మనం చూసినట్టయితే మూఢనమ్మకాన్ని వీడండి, అంతరిక్షంలో అద్భుతాన్ని ఆనందించండి, రాహు కేతు అనే సర్పాలు చంద్రుడిని సూర్యుని మింగితే అనేది మూఢనమ్మకం అంటూ కూడా ఇక్కడ ఆ సూర్యుడు నమూనాతో కానీ ఇక్కడ భూమికి సంబంధించింది కూడా ఇక్కడ చాలా క్లియర్ గా విజువల్స్ లో చూపిస్తున్నారు. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే వరుసలో వచ్చినప్పుడు సూర్యుడు నీడ చంద్రుడిపై పడకుండా భూమి అడ్డుపడడం వల్ల కొంతసేపు భూమిపై చంద్రుడు కనపడకుండా పోతాడు అనే ఫ్లెక్సీ ఏర్పాటు చేసి ఇక్కడ అయితే గ్రౌండ్ లో ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ కనిపిస్తున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తుంది. మనతో పాటు ఆ చిన్నారులు కూడా ఉన్నారు, వారి మాటలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు ఈ రోజు మీరు ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేసి అవగాహన కార్యక్రమం చేపట్టారమ్మ ఇక్కడ?
ఎందుకంటే చాలామంది మూఢనమ్మకాలు నమ్ముకుంటూనే అంత అద్భుతమైన దృశ్యాన్ని అందరూ సాకు అంటే కోల్పోతున్నారు. ఇది మేము ఇలాగ అవేర్‌నెస్ చేయడం ద్వారా వాళ్ళకి మేము కొంత సహాయం చేయడం జరుగుతుందని చెప్పి మేము ఇక్కడ స్టార్ట్ చేసాం.
అంటే ఏం చెప్పదలుచుకున్నారు? అంటే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలి, అసలు ఏం చెప్పాలనుకుని ఫ్లెక్సీ పెట్టారు?
చంద్రగ్రహణం అనేది అంత డేంజరస్ ఏం కాదు సూర్యగ్రహణం కన్నా. చంద్రగ్రహణం అనేది చాలా నార్మలే. మన పురాణాల బట్టి అవి చూసుకుంటే అవంతా ఫేక్. రాహు కేతువు వచ్చి సూర్యుడు చంద్రుడిని మింగడం, మళ్ళీ అవన్నీ వదలడం. అసలు మనమే ఆలోచించాలి, ఆ పాములు ఆకాశంలో తిరగడం ఏంటి? అవి మింగడం ఏంటి? మళ్ళీ వదలడం ఏంటి అని. ఆ తర్వాత ఇప్పుడు మన సైంటిస్ట్స్ అవన్నీ ప్రూవ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు మన సూర్యుడు, భూమి, చంద్రుడు ఒక వరుస క్రమంలో వచ్చినప్పుడు ఆ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఎలా అంటే సూర్యుడి యొక్క కిరణాలు పడడం, చంద్రుడి మీద పడడం వల్లే సూర్యుడు అనేది ఆహ్, మనకి షైన్ అవుతున్నట్టు నైట్ కనిపిస్తారు. కానీ భూమి సూర్యకిరణాలు అడ్డుకోవడం వల్ల సూర్యుడికి సూర్యకిరణాలు చంద్రుడి మీద పడకపోవడం వల్ల మనకి చంద్రుడు మనకి కనపడడు. ఆహ్, ఏదైతే రాత్రి భూమి సగము భాగము రాత్రి సగం భాగం పగలు ఇలా ఉంటది ఉంటది కాబట్టి రాత్రి అయితే ఎటుపక్క ఉందో అటు పక్క మనకి కొంతటి సేపటి దాకా చంద్రుడు అనేది కనపడదు. ఆ చంద్రుడు కనపడకపోవడం వల్ల అక్కడ చంద్రగ్రహణం ఏర్పడింది అని అంటారు. కానీ దాన్ని చాలా పురాణాల్లో మనకి గ్రహణమైనప్పుడు గర్భిణీ స్త్రీలు బయటికెళ్ళకూడదు, వంటలు చేయకూడదు, తినకూడదు, తింటే మళ్ళీ మనకే ప్రమాదము అలా అంటారు. కానీ అదంతా నమ్మకూడదు. మనము సైన్స్ ఇప్పుడు మనం డెవలపింగ్ కంట్రీ, డెవలప్ ఇంకా అవ్వాలని చెప్పి ఇలాగ అవేర్‌నెస్ స్టార్ట్ చేసాం.
మీరు చెప్పండి, నీ పేరేంటి నాన్న?
మేఘన, Tenth class.
ఏ క్లాస్ చదువుతున్నావు? ఏంటి ఈరోజు కార్య దీని గ్రహం ఏం చెప్పదలుచుకున్నావు?
అందరికీ చం చంద్రగ్రహణం అంటే అందరూ భయపడుతూ ఉంటారు. బయటకు వెళ్ళడానికి కానీ, గర్భిణీ స్త్రీలు బయటకు రావడానికి కానీ, తినకుండా అలా ఉండు అలా ఉంటూ ఉంటారు. కానీ అదంతా ఫేక్, అదంతా ఏం నిజం కాదు. అందరూ చక్కగా రాత్రి అయితే చంద్రగ్రహణాన్ని చూడొచ్చు, చూస్తే చూసినా కూడా ఏం అవ్వదు అని చెప్పి చెప్పాలని చెప్పి ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాం.
నువ్వు చెప్తున్నానా, ఏం చెప్తున్నావు ఈరోజు?
My name is Varshita. చంద్రగ్రహణం అంటే అశుభంగా భావిస్తారు చాలామంది మూఢనమ్మకాలతోని. అంటే బయటికి వెళ్ళకూడదు, గర్భిణీ స్త్రీలు బయటికి రాకూడదు, ఇంట్లో వంట చేసుకోకూడదు అని చెప్పి. కానీ అలా ఏమి ఉండదు, అవన్నీ ఫేక్. మనం చంద్రగ్రహణాన్ని చూడొచ్చు ఏ ఇబ్బంది లేకుండా.
ఇటువంటి జాగ్రత్తలు చూ చూ చేపట్టే కదా చూడాలి. ఇటువంటి జాగ్రత్తలు చేపట్టే చంద్రగ్రహణం చూసేటప్పుడు అదే అసలు ఇక్కడ పబ్లిక్ లో చెప్పినప్పుడు వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ ఇచ్చారు నీకు పబ్లిక్ నుంచి?
వాళ్ళు బాగానే రెస్పాన్స్ ఇచ్చారు, విన్నారు.
విన్నారా మేడం? మీరు చెప్పండి మేడం, ఏ విధంగా ఈరోజు కార్యక్రమం ఇక్కడ చేపట్టారు?
నేటి బాలలే రేపటి పౌరులు అనే కాన్సెప్ట్లోని మన జన విజ్ఞాన వేదిక ఏదైతే ఉందో, పిల్లలకి అవగాహన కలిగితే భావి భారతం చాలా బాగుంటుందనే ఆలోచనలోని ఆ యొక్క సంస్థ మరియు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏదైతే చెప్పారో ఈ మన యొక్క భావి భారతం తరగతి గదిలోనే ఉంది అని, అంటే భా భారత్ భావి భారతాన్ని తయారు చేయాలి అంటే పిల్లల్లో ఫస్ట్ అవగాహన కలగాలి అని మా లక్కీ అమర్ స్కూల్ యొక్క మెయిన్ ఉద్దేశం. కాబట్టి ఈ జన విజ్ఞాన వేదిక మరియు లక్కీ అమర్ స్కూల్ సంయుక్తంగా నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమం ఈ యొక్క రేపు చంద్రగ్రహణం సందర్భంగా ప్రజల్లోని ఏవైతే ఇంకా మూఢనమ్మకాలతో పాటు కూడి ఉన్నటువంటి ప్రజలే ఉన్నారో వాళ్ళ నుంచి వాళ్ళ దృష్టిని సైంటిఫిక్గా మళ్లించడానికి చేసినటువంటి ఈ కార్యక్రమం అన్నమాట.
ఇది ఇక్కడ మనం చూడవచ్చు. ఏదైతే రేపు చంద్రగ్రహణానికి సంబంధించి అది ఆ చంద్రగ్రహణానికి సంబంధించి ఇప్పటికీ కూడా అనేక మంది మూఢనమ్మకాలు నమ్ముతున్నారని, సైంటిఫిక్ అంటే డెవలప్ అవుతుంది, ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందినప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి, అవన్నీ కూడా మన మంచి కోసం అని చెప్తున్న ఆ పరిస్థితులు ఉంది. కానీ మూఢనమ్మకాలు వీడండి అంటే కూడా ఇక్కడ చిన్నారులు అయితే చాలా అద్భుతంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అవగాహన కార్యక్రమం అయితే చేపట్టిన పరిస్థితి ప్రస్తుతం మనకి విశాఖలో కనిపిస్తున్నాయి. Over to studio.